నమస్కారం అండి ఈరోజు స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా మన గాజువాక బీవీకే హై స్కూల్ కారస్పాండెంట్ గారు శ్రీనివాసరావు గారు అదేవిధంగా ప్రిన్సిపాల్ గారు శ్రీమతి మహాలక్ష్మి గారి ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిటీ పేరిట రెండు కిలోమీటర్స్ విద్యార్థిని విద్యార్థులతో కలిసి రన్ లో పాల్గొనడం జరిగింది మరి మేడం గారు చెప్పినట్లుగా రామకృష్ణ పరహంస యొక్క ప్రథమ శిష్యులు అదేవిధంగా స్వామి వివేకానంద గారు అప్పుడు అమెరికాలో చికాగో వెళ్ళినప్పుడు ఆయన యొక్క స్పీచ్ కి మరి అమెరికన్స్ కూడా ఆశ్చర్యపోయారు మన సనాతన హిందూ ధర్మాన్ని ప్రపంచాన్ని చాటి చెప్పిన గొప్ప మహనీయులు ఆయన ఆశ్రయాలకు అనుగుణంగా నేటి యువత పయనించాలి ఆయనకి ఎక్కువగా యూత్ ఫాలోవర్స్ ఉన్నారు ఎందుకంటే ఆయన అతి చిన్న వయసులోనే మరి స్వామీజీగా మారి ప్రపంచ దేశాలు తిరిగి హిందూ ధర్మాన్ని హిందూ న్ని కూడా ప్రపంచానికి చెప్పిన మహనీయులు మరి ఆయన ఆశయాలకు అనుగుణంగా నేటి యువత ప్రతి ఒక్కరు కూడా వెళ్ళాలని కోరుకుంటూ చాలా చక్కగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు ప్రిన్సిపాల్ మేడం గారికి అదేవిధంగా కర్పండి గారికి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి టీచర్స్ కి విద్యార్థులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియదు అందరికీ ఈ ఈరోజు వివేకానంద స్వామి జన్మదినాన్ని పురస్కరించుకుని మనం జాతీయ యువజనోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాము ఈయన పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరంలో కల్కటాలో జన్మించారు ఈ వివేకానంద స్వామి గురించి మన వ్యక్తిత్వ వికాసాన్ని గురించి మనం బాగా తెలుసుకోవాలి ఈ వ్యక్తిత్వ వికాసం అనేది సనాతనం పరంపరాగతగా వస్తుంది అధునాతనం వినూత్నం కూడాను ఈయన ఆ తండ్రి చనిపోగానే మన దరిద్ర నారాయణలలో ఈయన ఆదిదేవుణ్ణి చూశారు ఆదిదేవుని చూసి అదే కాలంలో స్వాతంత్ర సమర సమర స్వాతంత్ర్య సమరం జరుగుతోంది స్వాతంత్రోద్యమ కాలం అది దానిలో భాగంగా మన ఆర్థిక వనరులు కూడా చాలా కొర కొరవడ్డాయి కాబట్టి ఇతను సరోమత ఆ విశా ఆ కోసమని చికాగో వెళ్ళ చికాగో వెళ్ళ వెళ్ళవలసి వచ్చింది అమెరికాలో అమెరికా వెళ్ళవలసి వచ్చింది అమెరికాలోని సరోమత సమ్మేళనాన్ని పురస్కరించుకుని ఇతను మన అమెరికన్ ఉద్దేశించి డిఎర్ సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అని ఆఫ్ అమెరికన్స్ అని సంభవించడం జరిగింది జరగడంతో అక్కడ రెండు నిమిషాలు పాటు వారు మన దేశస్సులు కాకపోయినప్పటికీ కరటాల ధ్వనులతో ఆయన్ని స్వాగతించారు దాని తర్వాత ఇతను ఇతని బోడల్ కూడా మనకి యువకుల యువకులందరికీ కూడా ఒక విద్యుత్ ఖాతాన్ని సృష్టించే క్రమంలో ఉంటాయి ఇతని జేయం అంతా కూడా ధర్మాన్ని యోగాన్ని మన సంస్కృతి సాంప్రదాయాల్ని వ్యాపింప చేసే క్రమంలోని అందరినీ కూడా ఉత్తేజపరిచారు ఈయన బోధనల్ని పురస్కరించుకొని ఇతని దృక్పథాన్ని అలవరించుకుంటునే వాళ్ళు చాలా మంది ఉన్నారు వారితో పాటుగా పేరు మార్చుకునే వాళ్ళు సిస్టర్ నివేదిత ఈవిన వాళ్ళ దేశాన్ని కూడా వదిలేసి మన దేశంలో వచ్చి సేవాన్ని పె పె పెట్టుకొని మరియు మన స్వాతంత్ర సమయ మన స్వాతంత్ర ఉద్యమానికి కూడా ఆవిడ పోరాడారు అంతేకాకుండా జంషట్ పూర్తి జంషట్ టాటా గారు టాటా గారికి వైజ్ఞానికన్నా మనం పురోగతి సాధించాలని బోధించారు దానిలో భాగంగా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఆవిర్భవించింది ఈయన బోధనలన్నీ కూడా మనకి ఒక రకమైన స్ఫూర్తినిస్తాయి కాబట్టి యువకులందరూ కూడా నూతన ఉత్తేజాన్ని సంతరించుకొని మన భారత జాతీయని సరమానవ సమ్మేళనానికి ఆ పురోగపతి సాగించవలసిందిగా కోరుతున్నాను